కర్నూలు జిల్లాలో బస్సు ప్రమాద ఘటనతో సుమారు 30 మంది సజీవ దహనమైన విషాద సంఘటన తెలిసిందే. ఈ నేపథ్యంలో రవాణా శాఖ అప్రమత్తమైంది. నెల్లూరు నగరం పూలేబొమ్మ వద్ద ప్రైవేటు ట్రావెల్స్ బస్సులను ఆర్టీఏ మాదాని ఆధ్వర్యంలో అధికారులు తనిఖీలు చేపట్టారు. ప్రతి ప్రైవేటు ట్రావెల్ బస్సుని నిలిపి లోపలికి వెళ్లి నిబంధనలకు విరుద్ధంగా ఏమైనా ఏర్పాటు చేశారా, ఎన్ని సీటింగ్ ఉండాలి, ఎక్కువ ఏర్పాటు చేశారా, ఎమర్జెన్సీ ఎగ్జిట్ బాగా పనిచేస్తుందా లేదా ప్రతిదీ క్షుణ్ణంగా తనిఖీ చేశారు. నిబంధనలు పాటించని, సరైన పత్రాలు లేనటువంటి ట్రావెల్స్ యజమానులకు నోటీసులు జారీ చేసి వాటిని సీజ్ చేసినట్లు ఆర్టీఓ మాదాని మీడియా ద్వారా తెలియజేశారు. ముఖ్యంగా డ్రైవర్ సీటు వద్ద, ఎమర్జెన్సీ ఎగ్జిట్ వద్ద నిబంధనలకు విరుద్ధంగా బెర్తులు ఏర్పాటు చేయడం వల్లే ప్రమాదాలకు కారణమవుతున్నాయన్నారు. అలా ఏర్పాటు చేసిన బస్సులను సీజ్ చేస్తున్నామన్నారు. ప్రైవేటు ట్రావెల్స్ యజమానులు ప్రభుత్వ నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, లేని పక్షంలో బస్సులను సీజ్ చేయడంతో పాటు కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
మార్నింగ్ ఫోటో తీసుకున్నారు. ఇప్పుడు ఫోటో, ఈవినింగ్ తీసిన తర్వాత ఫోటో, రెండు సబ్మిట్ చేసుకొని.
ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల మీద రైడ్ చేయడం జరిగింది. మూడు బ్యాచ్లుగా మూడు చోట్ల మన నెల్లూరుకు సంబంధించిన బస్సుల మీద మరియు బయటికి వెళ్ళే బస్సుల మీద రైడ్ చేయడం జరిగింది. అలాగే కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. నిన్న జరిగిన బస్సు ప్రమాదం, అగ్ని ప్రమాదం జరిగింది కదా, దానికి సంబంధించి ఈరోజు స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది ఉన్నతాధికారుల ఆదేశాలతోటి. సో ప్రతి బస్సు ఓనరు వాళ్ళకి సంబంధించిన నామ్స్ ప్రకారము బళ్ళు ఆల్టరేషన్ చేసుకొని కానీ ఆ నామ్స్ ప్రకారం చేసుకొని బళ్ళు బళ్ళు తిప్పుకోవాల్సిందిగా కోరుచున్నాం. పర్మిషన్ ఉన్నా లేకపోయినా అన్నీ వెరిఫై చేసే ఇప్పుడు కేసులు రాస్తున్నారు. అది ఎమర్జెన్సీ ఎగ్జిట్ సరిగా ఉండట్లేదు, వీళ్ళు సరిగా మెయింటైన్ చేయట్లేదు అని చెప్పి దాని మీద కేసులు రాయమన్నారు. సీటింగ్ ఆల్టరేషన్ కానీ ఎమర్జెన్సీ ఎగ్జిట్ మీద సరిగా అవైలబుల్గా ఉండట్లేదు. బండి ఇప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుంచి బయటికి రావడానికి పెడతారు అది, కానీ అది దానికి అడ్డంగా సీట్లు కానీ బర్తులు కానీ పెట్టేసి వీళ్ళు క్లోజ్ చేస్తున్నారు. అటువంటి వాటి మీద కేసులు బుక్ చేస్తున్నారు, బళ్ళు కూడా సీజ్ చేస్తున్నారు. ఇవాళ.
ప్రమాదాలు అనేవి అనుకోకుండా రోడ్డు మీద జరుగుతూ ఉంటాయి. అధిక వేగంతో కావచ్చు, అప్రమత్తత లేకుండా కావచ్చు, డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం కావచ్చు. కానీ టెక్నికల్ పరంగా దాదాపు బస్సులన్నీ కూడాను ఫిట్గానే ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా మనము నిన్న జరిగిన ప్రమాదాన్ని గమనించినట్లయితే ఎస్కేప్ మెకానిజం అనేది ప్రాపర్గా లేకపోవడం వల్ల లోపల ప్రమాదం జరిగినప్పుడు ప్రజలు తప్పించుకోవడానికి అవకాశం లేకుండా ఉండింది. నిన్న డోరు అక్కడ మెయిన్ డోర్ అనేది లాక్ అయిపోవడము, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా రాలేకపోవడం వల్ల ఎక్కువ మంది ప్రయాణికులు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ యొక్క ప్యాసేజ్ అనేది పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది ఈరోజు మేము చూసి, ఎవరైతే ఎమర్జెన్సీ ఎగ్జిట్కు అబ్స్ట్రక్షన్ జరుపుతూ బెర్తులు వేయడం కానీ సీట్లు పెట్టడం కానీ జరిగిన వాటిపైన బస్సులు సీజ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ప్యాసేజ్కి అబ్స్ట్రక్షన్ ఉందో ఆ ప్యాసేజ్ను క్లియర్ చేసేంత వరకు కూడాను బస్సులను సీజ్ చేసి ప్యాసేజ్ క్లియరెన్స్ అయిన తర్వాతనే వాటిని వెరిఫై చేసిన తర్వాతనే బస్సులు రిలీజ్ చేస్తాము. అంతవరకు అయితే రిలీజ్ చేయడం జరగదు. కాబట్టి ఈ రవాణా శాఖ తరపు నుంచి బస్సు ఓనర్లందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ప్రయాణికుల దృష్ట్యా, భద్రత దృష్ట్యా మీరు ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర ఎటువంటి బెర్తులు కానీ సీట్లు కానీ పెట్టకుండా ఈజీ ప్యాసేజ్ ఉండేటట్లు చూడాలని కోరుతున్నాము. అలాగే ఈరోజు మేము గమనించినట్లయితే చాలా వరకు డ్రైవర్ కంపార్ట్మెంట్లో కూడాను ఒక బెర్త్ పెడుతున్నారు. ఆ బెర్త్ అనేది వాళ్ళు చెప్తున్నది ఏంటంటే డ్రైవర్ నిద్రపోవడానికి, సెకండ్ డ్రైవర్ పడుకోవడానికి అని చెప్తున్నారు. ఆ పడుకునే సమయంలో ఆ యొక్క బెర్త్ అనేది లోపల నుంచి ప్యాసింజర్ బయటికి రావాలన్నా కూడా ఏమాత్రము అనుకూలంగా ఉండదు. ఆ బెర్త్ తీస్తే కానీ ప్యాసింజర్లు బయట రావడానికి కుదరదు. కాబట్టి ఈరోజు ఏమైతే ఈ యొక్క ఈజీ ప్యాసేజ్ పైన ఇబ్బందులు అయితే ఉన్నాయో వాటన్నిటిని మేము గమనించి వాటిని రిమూవ్ చేసేదానికి ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నాము. ఈరోజు మార్నింగ్ నుంచి దాదాపుగా మేము ఒక 10 బస్సులను సీజ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడాను ఈరోజు నోటీస్ ఇవ్వడము, సాయంత్రం కల్లా వాటికి ఆ బెర్తుల యొక్క రిమూవ్ చేసి ఎమర్జెన్సీ ఎగ్జిట్ యొక్క ప్యాసేజ్ను ఫ్రీ చేయాలని మేము కోరుతున్నాం.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి 1,00,000 రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.